డాక్టర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా గంగవరం గ్రామంలో రామచంద్రాపురం నియోజకవర్గ జనసేన ఆధ్వర్యంలో టీడీపీ బీజేపీ పార్టీల ఉమ్మడి అభ్యర్థి వాసంశెట్టి సుభాష్, ఎంపీ గంటి హరీష్ మధుర ఆధ్వర్యంలో ఆత్మీయ సమావేశం నిర్వహించారు. సమావేశంలో రాష్ట్ర టీడీపీ నాయకులు వంగవీటి రాధా, నెక్కంటి బాలకృష్ణ, జనసేన ఇన్ఛార్జ్ పులిశెట్టి చంద్రశేఖర్, చిక్కాల దొరబాబు, పప్పుల మాసేను, గంధం పల్లంరాజు, దూడల శంకర్ నారాయణ, దేవరపల్ల చక్రి, చిర్రా రాజకుమార్, తట్టుపు వెంకటరమణ, పామర్తె బాబి, తడాల జానకిరామ్, తడాల శేఖర్ తదితరులు పాల్గొన్నారు.
గంగవరంలో జనసేన పార్టీ మీటింగ్ పెట్టడం జరిగింది. ముఖ్యంగా నన్ను ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉమ్మడి టీడీపీ జనసేన బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా ప్రకటించిన తర్వాత ఏదైతే జనసేన జన సైనికులు ఉన్నారో వారు ఒకంత నిరుత్సాహం పడటం జరిగింది. జనసేనకి ఇస్తారేమో ఈ సీట్ అనే భావంతో ఉన్నప్పుడు తెలుగుదేశం ఇచ్చినప్పుడు నిరుత్సాహంతో ఉండడం జరిగింది. ఆ జనసేన జన సైనికుల్లో జోష్ నింపడానికి మరి ఈరోజు వంగవీటి రంగా గారి తనయుడు వంగవీటి రాధా గారిని తీసుకురావడం జరిగింది. విశేష జనాదరణ కలిగిన ఆ కుటుంబానికి మరి ఈరోజు వేల సంఖ్యలో వచ్చి ఈ యొక్క మీటింగ్ని సక్సెస్ చేశారు. అందరిలోని జోష్ నింపి వెళ్ళారు. మరి ఆయనకి నా ప్రత్యేక ధన్యవాదాలు రాధా గారికి. అదేవిధంగా మరింత ఫైర్ పుట్టించడానికి 26వ తారీఖున మన జనసేన అధినేత పవర్ స్టార్ pawan kalyan గారు కూడా రావడం జరుగుతుంది. అలాగే ఈ నెల 22వ తారీఖున నేను నామినేషన్ వేస్తున్నాను కాబట్టి ఈ రామచంద్రపురం నియోజకవర్గ జనసేన టీడీపీ బీజేపీ కార్యకర్తలు, నా అభిమానులు, అలాగే అందరూ కూడా వేల సంఖ్యలో హాజరు కావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. 22వ తారీఖు 8 గంటలకి భీమేశ్వర స్వామి ఆలయం వద్దకి మన జన సైనికుల్ని, టీడీపీ కార్యకర్తలని, బీజేపీ కార్యకర్తలని ఆహ్వానిస్తూ ఉన్నాను. అందరూ కూడా ఏ పనున్నా సరే 22వ తారీఖున పక్కన పెట్టి ఈ యొక్క నామినేషన్ రోజున నా నామినేషన్ రోజున అందరూ హాజరు కావాలని కోరుకుంటూ సెలవు. జై టీడీపీ, జై జనసేన, జై బీజేపీ.
చంద్రపురం నియోజకవర్గం కే గంగవరం మండలం గంగవరం గ్రామంలో ఏదైతే ఎన్డీఏ కూటమి ఉందో జన సైనికుల ఆధ్వర్యంలో టీడీపీ బీజేపీ కార్యకర్తల ఆత్మీయ సమ్మేళనం జరుగుతుంది. ఈ సమ్మేళనం ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఏదైతే ఈ 5 సంవత్సరాలు ఒక అక్రమమైన సీఎం ముఖ్యమంత్రి మనకున్నాడు, అతని పరిపాలన ఈరోజు మనం 5 సంవత్సరాలు ఏ నష్టపోయామో మనం ఒకసారి ఆలోచించుకుంటే అర్థమవుతూ ఉంటుంది. ఎట్టి పరిస్థితిలోని ఈ రానున్న ఎలక్షన్లో మనం అంతా ఉమ్మడిగా ఈ వైఎస్ఆర్సీపీ యొక్క పార్టీని అంతం చేసి ఏదైతే ఈ chandrababu నాయుడు గారి యొక్క పరిపాలనని, pawan kalyan గారి ఒక పరిపాలన ప్రజలు పూర్తిగా కోరుకుంటున్నారు. దానికి మనందరం కూడా కష్టపడి మన అభ్యర్థి అయినటువంటి వాసంశెట్టి సుభాష్ గారిని, అలాగే ఎంపీ అభ్యర్థి అయినటువంటి బాలయ్య గారి తనయుడు గండి హరీష్ మాధవ్ గారిని కూడా అత్యధిక మెజార్టీతో గెలిపించి ఒక మంచి పరిపాలన అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై జనసేన, జై తెలుగుదేశం, జై బీజేపీ.